రామ్ రామ్ ఫ్రెండ్స్, ఏపీలోని ఏలూరులో సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ హాస్టల్లో అప్పుడే పుట్టిన శిశువును ఓ తల్లి కిటికీలో నుంచి తోసేసింది. ఈ సంఘటన చుట్టుపక్కల ప్రాంతంలో ప్రకంపనలు సృష్టించింది. ఇది జరిగింది చర్చి ద్వారా నడిపే ఒక కాన్వెంట్ హాస్టల్లో. చర్చి నిర్వహించే సంస్థల పర్యవేక్షణపై నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రాథమిక సమాచారం ప్రకారం నంద్యాలకు చెందిన యువతి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం చదువుతుంది. చర్చి నిర్వహిస్తున్న హాస్టల్లో ఉంటుంది. డిసెంబర్ 8న ఆడబిడ్డకు జన్మనిచ్చి వెంటనే కిటికీలో నుంచి బయటకు విసిరేయడంతో చంటి బిడ్డ మృతి చెందింది. క్యాంపస్లో బొడ్డు తాడులో చుట్టి ఉన్న పసికందు మృతదేహం కనిపించడంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులకు సమాచారం అందించారు. కేసు దర్యాప్తు చేస్తున్న డీఎస్పీ శ్రవణ్ కుమార్ హాస్టల్ నిర్వాహకులను విచారించారు. కాన్వెంట్ ఇన్స్టిట్యూట్లో నన్నుగా మారేందుకు బాలికకు శిక్షణ ఇస్తున్నట్లు వారు తెలిపారు. అయితే ఆమెకు ట్రైనింగ్ క్రిస్టియన్ ఫాదర్తో పరిచయం ఏర్పడింది. చిన్నారి మృతదేహాన్ని కూడా తదుపరి పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ కేసులో నిందితుడైన ట్రైనీ క్రిస్టియన్ ఫాదర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. బాలిక రూమ్మేట్, స్నేహితులను కూడా విచారిస్తున్నారు. నన్ను ఫాదర్ అని బ్రహ్మచర్యం పాటించే సన్యాసులుగా అన్నీ పరిత్యజించి ఆ జీసస్సే దేవుడిగా నమ్మి తన అడుగుజాడల్లో నడవాలనుకునేవారు. జీసస్నే భర్తగా భావించి బ్రహ్మచర్యం పాటిస్తారు ఆడవారు, నన్నుగా మారాలి అనుకునేవాళ్ళు.
యేసే నా ప్రియుడు, నేనేమో ప్రియురాలిని, యేసే నా ప్రియుడు, మేమిద్దరం కలిసి డీప్ లవర్స్, మేమిద్దరం కలిసి డీప్ లవర్స్.
అలా నన్ను ఫాదర్ అవుదామని వచ్చి ఎవరికీ తెలియద్దు అని చంటి బిడ్డని పొట్టన పెట్టుకున్న వీళ్ళ రేపటి నన్లు ఫాదర్లు ఆ మదర్లు అవుతారా? ఆ మాత్రం జాలి కరుణ లేని వాళ్ళు ఏముద్ధరిస్తారు రేపు? అక్కడి కాలేజ్ యాజమాన్యం ఏం చేస్తుంది? అయినా టీనేజ్ పిల్లలు, మైనర్లు, కనీసం మేజర్ కాని వాళ్ళు జీవితాలను కంట్రోల్ చేసే అధికారం ఈ చర్చికి లేదా చర్చి ద్వారా నడిపే ఈ కాన్వెంట్లకి ఎవరిచ్చారు? 9 నెలల కడుపు ఎవరికి కనిపించనే లేదా? అసలు ఆ కాన్వెంట్లో ఏం జరుగుతుంది? ఇలాంటి ఒక న్యూసే న్యూస్ పేపర్స్ హెడ్లైన్స్గా ఎందుకు రాలేదు? ఏ టీవీ ఛానల్ ఎందుకు మాట్లాడట్లేదు? టైమ్స్ ఆఫ్ ఇండియా అయితే college girl gives birth to baby అంట. అక్కడ జరిగిందేంటి? వీళ్ళు వేసిన న్యూస్ ఏంటి? ఇంకో న్యూస్ అదే ఆంధ్రాలో నెల్లూరులో చేజర్ల మండలంలో ఆదూరిపల్లి చర్చిలో 8 ఏళ్ల గిరిజన బాలిక Bhavya చనిపోయింది. అనారోగ్యానికి గురైన బాలికని అక్కడే ఉండమని ప్రార్థన చేసి అనారోగ్యం తగ్గిస్తానని పాస్టర్ చెప్పాడు. నెల రోజులకి పైగా అక్కడే ఉంచారు. సోమవారం రాత్రి ఆరోగ్యం క్షీణించి పాప ప్రాణం వదిలేసింది. గుట్టు చప్పుడు కాకుండా మృతదేహాన్ని స్వగ్రామం బాలాజీరావుపేటకు తరలించారు.
ఇప్పుడు దీనికోసం, గిరిజన బాలిక కోసం, ఆమె జీవించే హక్కు కోసం ఎవడు మాట్లాడడు. ఆదివాసీ హక్కులు, దళితులు హక్కులు అని మాట్లాడే దళిత్ వాయిస్ల నోర్లు లెగవు. మహిళోద్ధారకులమని చెప్పే మహిళా సంఘాలు, మహిళా కమిషన్లు నోర్లు తెరవరు. ఎందుకు ఇంత ద్వంద్వ వైఖరి? ఎందుకు ఇంత హిపోక్రసీ? ప్రాణం విలువ వాళ్ళ మీద దాడి చేసిన వాళ్ళ బట్టి ఉంటుందా? ఎవరి వల్ల చనిపోయారో వాళ్ళ బట్టి ఉంటుందా? ఇదే పని ఒక హిందువు చేసినా, ఒక సాధువు చేసినా ఈ పాటికి ఈ న్యూస్ ప్రతి ఛానల్లో డిబేట్స్ పెట్టేవాళ్ళు కాదా? ప్రతి ఒక్కరికి తెలిసేది కాదా? ఎందుకు ఇంత హిపోక్రసీ? సో ఫ్రెండ్స్, ఈ న్యూస్లన్నీ మీ దగ్గరికి తీసుకొచ్చేది, చెప్పేది ఎందుకంటే నిజమేంటి, సో కాల్డ్ ఇండిపెండెంట్ జర్నలిస్టులమని చెప్పుకునే వాళ్ళ బతుకులేంటి, వాళ్ళు నిజంగా జర్నలిజం చేస్తున్నారా, వాళ్ళ విలువలు ఏంటి అనేది తెలియజేయడానికి. వీళ్ళకి హిందువుల మీద ద్వేషం, సనాతన ధర్మం మీద విషం చిమ్మడం తప్ప ఏది చేత కాదు, మరేది మాట్లాడరు కూడా. So don't get into trap of such YouTube and media channels. And డెఫినెట్గా ఇలాంటి న్యూస్ని మనం క్వశ్చన్ చేయాలి, తెలుసుకోవాలి, మరింత మందికి షేర్ చేయాలి. ఇంకొక అమాయకురాలు ఇలాంటి ఒక మూఢ భక్తికి బలి అయిపోకుండా ఉండాలి అన్నా, ఇంకొక అమ్మాయి ఇలా నన్ను అయిపోవాలని చెప్పి అలా చంటి బిడ్డని పాడేయకుండా ఉండాలి అన్నా, మన ఇంటి ఆడపిల్లలు ఇలాంటి ఒక ఎడారి మతానికి బలి అయిపోకుండా ఉండాలి అన్నా డెఫినెట్గా మన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, మన ఇంటి ఆడపిల్లలకి చెప్పాలి. జై భారత్, జై హింద్.